ఆర్ఓఆర్ ఆర్ఓఆర్ అంటే record of rights. So record of rights అంటే ఇప్పుడు ఏదైతే మనకి ఈ రికార్డ్స్ అనేది మెయింటైన్ చేస్తామో దాంట్లో ఎవరికైతే పేర్లు ఉంటాయో దానికి భూమి మీద హక్కులు ఉంటాయి. అదే విధంగా మనకి ఈ హక్కులు ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి పట్టా పాస్ పుస్తకాలు ఇవ్వడము, వాళ్ళు మాత్రమే మనకి ఈ రిజిస్ట్రేషన్స్ అమ్ముకోవడానికి, కొనుగోలు అమ్మకాలు చేయడానికి కూడా వీలు ఉంటుంది. సో ఇది ఆర్ఓఆర్ లో మనకి ఇవన్నీ కూడా ఈ ఫార్మర్స్ డీటెయిల్స్ అనేది ఎంటర్ చేయడం అనేది జరుగుతుంది. సో దాంట్లో మనకి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఏమంటే, మనకి దీంట్లో ఏదైతే సెక్షన్ ఫోర్ కింద ఆల్రెడీ ఇప్పుడు భూభారతి వచ్చినప్పుడు ధరణిలో ఇప్పుడు ఏదైతే మనకి ఉన్నాయో ఆన్లైన్ లోన సేమ్ ఫార్మర్ డీటెయిల్స్ అది టెంపరీగా అంటే తాత్కాలికంగా మనకి దీంట్లో ఇంతవరకు రెవెన్యూ రికార్డ్స్ లో ఓన్లీ అగ్రికల్చరల్ ల్యాండ్స్ కి సంబంధించిన రిజిస్టర్స్ మాత్రమే మెయింటైన్ చేసేవాళ్ళు డీటెయిల్స్. ఇప్పుడు ఈ కొత్త చట్టంలో ఒక విలేజ్ లో ఉన్న వ్యవసాయ భూమి, నాన్ అగ్రికల్చరల్ ల్యాండ్ అంటే వ్యవసాయేతర భూమి మరియు ఆబాది అన్నింటికి కూడా రికార్డ్స్ అనేది మెయింటైన్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి ఒక విలేజ్ లో ఉన్న ఎంటైర్ ఎక్స్టెంట్ కూడా మనము ఈ రికార్డ్స్ అనేది మెయింటైన్ చేయడం అనేది జరుగుతుంది. సో అదే విధంగా ఏ విధంగా అయితే మనకి ప్రతి వ్యక్తికి కూడా ఒక యునిక్ నెంబర్, ఒక ఆధార్ ఉంటుందో, సో అదే విధంగా ఈ భూమి ఏవైతే ఉందో ల్యాండ్ పార్సిల్స్ కూడా జియో కోఆర్డినేట్స్ తోని సర్వే చేసిన తర్వాత విత్ జియో కోఆర్డినేట్స్ తో భూధార్ అనేది ఒక నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎక్స్టెంట్ అంటే ఫార్మర్ డీటెయిల్స్ మిస్ అయ్యాయి అనుకోండి, వాటికి కూడా మనకి ఈ కొత్త ఆర్ఓఆర్ చట్టంలోన ప్రొవిజన్ అనేది ఇవ్వడం జరిగింది. సో ముందుగా తహసీల్దార్ గారు ఆర్డీఓ చెప్పినట్లుగా మనకి అవగాహన కార్యక్రమాలు కంప్లీట్ అయిన తర్వాత అంటే ఆ భూభారతి పోర్టల్లో కూడా మనకి అప్లికేషన్స్ అనేది పెట్టుకునే విధంగా ఈ చట్టంలో రూపకల్పన చేశారు. సో ఆ వచ్చిన అప్లికేషన్స్ కూడా మనకి తహసీల్దార్ వీళ్ళు ప్రాపర్గా ప్రొసీజర్ ఫాలో అయ్యి, అంటే ఇప్పుడు ధరణిలో ముందు ఉంటే డైరెక్ట్ గా ఓన్లీ కలెక్టర్కే లాగిన్ ఉండేది, అదే విధంగా కింద నుంచి రిపోర్ట్స్ రావడం అదంతా కొంత టైం ఉండేది. బట్ ఇప్పుడు తహసీల్దార్ లెవెల్ కానీ ఆర్డీఓ లెవెల్లో ఆ మనకి అప్లికేషన్ ఎవరైతే ఇచ్చారో నోటీసెస్ అంటే ఎవరైతే అప్లికేషన్ ఇచ్చారో వాళ్ళకి, వాళ్ళతో పాటు ఇంట్రెస్ట్ రికార్డ్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఒకటి ప్రింట్అవుట్ తీసి ఆ రికార్డ్స్ అనేది మనము ఫిజికల్ గా తహసీల్ ఆఫీసెస్ లో మెయింటైన్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి ఎప్పుడైనా ఈ ఆ భూమికి సంబంధించిన డీటెయిల్స్ కావాలన్నా కూడా మనకి ఫిజికల్ రికార్డ్స్ తహసీల్ ఆఫీస్లో అనేది మెయింటైన్ చేయడం అనేది జరుగుతుంది. సో కాబట్టి ఇవన్నీ కూడా మనకి కొత్త చట్టంలో ముఖ్యంగా ఈ appeals, revenue courts, land tribunals ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మనకి ప్రతిదానికి కూడా టైం లైన్, ఇప్పుడు ఫస్ట్ అపీల్ అనేది ఒకవేళ తహసీల్దారు డెసిషన్ మీకు తప్పుగా అనిపిస్తే విత్ ఇన్ సిక్స్టీ డేస్ అంటే అరవై రోజుల్లోగా మీరు ఫస్ట్ అపీల్ వేసుకోవచ్చు. ఫస్ట్ అపీల్ జడ్జిమెంట్ వచ్చిన తర్వాత అగైన్ ముప్పై రోజుల్లో మీరు
ఇది చాలా పవిత్రమైనటువంటి చట్టం. గత పది సంవత్సరాలు మనం భూముల విషయంలో ఎంతో ఇబ్బందులు పడ్డ మాట వాస్తవం. ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఒక వ్యక్తి ఒకళ్ళ భూమి ఒకళ్ళ పేరు మీద, ఒకళ్ళ భూమి ఒకళ్ళ పేరు మీద ఉన్నటువంటి సమస్యలు అవన్నీ ఈరోజు ఈ చట్టం ద్వారా అన్ని తీరుతాయని చెప్పేసి మీకు మనవి చేస్తూ ఉన్నాం. నేను ఒకటే, ఇప్పుడు మన పెద్దలు కలెక్టర్ గారు మనకు అన్ని విధాల సహకరించే సహకరించే వ్యక్తి ఉన్నారు కాబట్టి నేను ఒకటే ఒకటి మీకు సూచించదలుచుకున్నా సార్. మా దగ్గర ఏడు వందల పన్నెండు సర్వే నంబరు కంజర్ శివారులో ఉంది. అది దాదాపు ఆరు నుంచి ఆరు వందల యాభై ఎకరాల భూమి ఉన్నది సార్. అది దాదాపు మూడు వందల అది పెట్టిండ్రు. అది మాస్టర్ ప్లాన్ అమలు కాలేదు అమలు కాలేదు కానీ మోపాల్ మండలంలో ఉన్నటువంటి భూమిని అది గ్రీన్ జోన్లో పెట్టింది సార్. గ్రీన్ జోన్లో పెట్టడం వల్ల చాలా ఇబ్బందికరం ఏర్పడతా ఉన్నది. కొన్ని రిజిస్ట్రేషన్ అయితే సరే, మనం ఏదైతే మాస్టర్ ప్లాన్లో పెట్టిన భూమి ఏదైతే ఉందో అది మన రోడ్ వెళ్ళే ప్రాంతం ఏదైనా ఉంటే దాన్ని మీరు ఆపండి. కానీ పక్క పొన్న ల్యాండ్ కూడా ఎవరైనా అమ్ముకోవాలా చేయాలని అంటే కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇక్కడ కొంత లేఅవుట్ చేయడానికి కూడా ప్రాబ్లం ఏర్పడుతూ ఉన్నది. మండలం ఏర్పడిన తర్వాత చాలా అంచెలంచెలుగా ఎదిగింది మోపాల్ మండలం. ఈ గ్రీన్ జోన్ ఏర్పడిన తర్వాత మొత్తం టోటల్ మళ్ళా ఇదైంది సార్. అది మీ చేతిలో ఉన్నది కాబట్టి మీరు మా పేద ప్రజల్ని గుర్తించి దాన్ని చెయ్యాలని చెప్పేసి మీకు కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన మోపాల్ మండల సోదరులందరికీ నేను ధన్యవాదాలు.
కూడా జూన్ రెండు తర్వాత అవుతాయి. ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయాలనే ఉద్దేశంతోనే మీకు ఈరోజు ఈ అవగాహన సదస్సు పెట్టడం జరిగింది. తర్వాత అమ్మా వినండి, అమ్మా ఒకసారి వినండి. వారసత్వంగా వచ్చిన భూములు ఇంతకుముందు ఆ తండ్రి భూమి అమ్ముకుంటాడు, కానీ కొన్నాయన భూమి మార్చుకోడు, తండ్రి అమ్ముకుంటాడు. ఆయన చనిపోతే ఈ కొడుకు.
భారతిలు మీకు చాలా వరకు తీరిపోతాయి. కాబట్టి ఇప్పుడు మీకు దాని గురించి అవగాహన కోసం డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారే మీ దగ్గరికి వచ్చారు. వాటి గురించి, చట్టం గురించి అవగాహన కల్పిస్తారు. తర్వాత మీ గ్రామాల్లో కూడా అన్ని చోట్ల కూడా సదస్సులు జరుగుతాయి. అప్పుడు మీ
ఈరోజు భూభారతి చట్టం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అవగాహన సదస్సుకు విచ్చేసినటువంటి మన జిల్లా కలెక్టర్ గారికి, అలాగే అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ గారికి, స్టేజ్ పైనటువంటి తహసీల్దార్ గారికి, వచ్చేసినటువంటి మోపాల్ తీసుకొచ్చింది. ఇప్పుడు దాని గురించి మన కలెక్టర్ గారు మీకు స్లైడ్స్ వేస్తుంటే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ముందుగా అసలు ధరణిలో లేకుండే దానికోసం కోర్టుకే పోవాల్సి వచ్చేది. తర్వాత అధిక అధికారిక వికేంద్రీకరణ, ఇంతకుముందు తహసీల్దార్ కానీ ఆర్డీఓ కానీ కలెక్టర్ కానీ పవర్స్ లేకుండే, అవన్నీ కూడా మళ్ళీ పాత చట్టంలో ఉన్నట్టు.